Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనం. అందుకు వారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన శతాధిపతి అగు కొర్నేలు అను ఒక మనుష్యుడున్నాడు. అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలెనని పరిశుద్ధ దూత వలన బోధింపబడినని చెప్పిరి. అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చెను. ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తున్నాము. ప్రతి ఉదయము దేవుని వాక్కు చేత ప్రభు మనల్ని బలపరుస్తూ ఆత్మ సంబంధమైన ప్రతి ఒక్క ఆశీర్వాదానికి మనలను వారసులుగా దేవుడు సిద్ధపరుస్తూ మనందరము ఆయన రాకడలో ఎత్తబడినట్లుగా ఈ ఆత్మ సంబంధమైన ఈ విశ్వాస యాత్రలో మనందరము దినదినము బలపడుతూ అనేక మందిని బలపరుచున్నట్లుగా ప్రభు మనలందరినీ సిద్ధపరుచున్నట్లు ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా మీరు తెలియజేస్తున్న ప్రతి విషయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మీ కొరక మానక ప్రార్థిస్తున్నాము. ఈ చదవబడిన వాక్య భాగములో కొర్నేలును గూర్చి వారు సాక్ష్యం ఇస్తున్నారు. అతడు నీతిమంతుడని, అతడు దేవునికి భయపడివాడని, అతడు జనులందరి వలన మంచి పేరు పొందినవాడని కొర్నేలు సాక్ష్యము కలిగి ఉన్నాడు. ఈ దినాలలో ప్రతి ఒక్కరూ కూడా మంచి పేరు సంపాదించుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ పేరును సంపాదించుకోలేకపోతూ ఉన్నారు. దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా కొర్నేలు అందరి చేత కూడా మంచివాడు అనిపించుకోవడానికి గల కారణము అతడు దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి, దేవుని వాక్యానుసారముగా జీవించిన కారణాన్ని బట్టి యెహోవా యందు భయభక్తులు కలిగిండుటే వినయమునకు ప్రతిఫలమని దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ఐశ్వర్యమును, ఘనతను, జీవమును వారు పొందుతారని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మంచి పేరును మనము కలిగి ఉండాలంటే మన క్రియలు సరైనవిగా ఉండాలి. మన ప్రవర్తన వాక్యానుసారమై నీతియుక్తమైనదై ఉండాలి. బైబిల్ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. సామెతల గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. మంచి పేరును మనము సంపాదించాలంటే అది చాలా కష్టతరమైనది. ఎందుకు అనంటే మనము ఐశ్వర్యాన్ని సంపాదించొచ్చు, వెండిని సంపాదించొచ్చు, బంగారమును సంపాదించొచ్చు. ఇవన్నీ సులభతరమైనవే గాని మంచి పేరు సంపాదించటము అంత సులభతరము కాదు. ఎందుకు అనంటే మంచి పేరు మనము సంపాదించాలంటే మన ప్రవర్తన సరిగా ఉండాలి, మన నడవడిక సరిగా ఉండాలి, మన మాట తీరు సరిగా ఉండాలి. మనము దేవుని యందు భయము కలిగి బ్రతికినప్పుడు మనము మంచి పేరును సంపాదించగలుగుతాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదివినట్లయితే, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. సుగంధ తైలము కంటే మంచి పేరు మనము సంపాదించుకోవడం మేలు అని దేవుని వాక్యము తెలియచేస్తుంది. లోకములో డబ్బును బట్టో పలుకుబడిని బట్టో పేరును సంపాదించడం, ప్రవర్తన సరైనదిగా ఉన్నప్పుడు మనము మంచి పేరును సంపాదించగలుగుతాం. ఈ దినాలలో చాలా మంది మంచి పేరును సంపాదించాలని లోక సంబంధమైన పరపతి ద్వారా మంచి పేరును సంపాదించుకోవాలనుకుంటున్నారు. కానీ అది మానవ జీవితంలో సాధ్యము కాదు. ఎప్పుడైతే మన ప్రవర్తన నీతియుక్తంగా ఉంటుందో, దేవుని వాక్యానుసారంగా జీవిస్తామో, అప్పుడు మనం మంచి పేరును మనం పొందుతాం. కొర్నేలు మంచి పేరును పొందడానికి ప్రజలందరి చేత అతడు అన్యుడైనా కూడా దైవ భయము కలిగి ఉన్నాడు. ఈరోజు దేవుని పిల్లలను చెప్పుకుంటూ దైవ భయము లేని వారిని మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. కానీ కొర్నేలు అన్యుడు, అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న కారణము చేత అతని ప్రవర్తనను చూసి అందరూ అతన్ని మంచివాడు అని సాక్ష్యం ఇచ్చినట్లుగా మరి దేవుని పిల్లలమైన మనము కూడా మంచి పేరును సంపాదించాలి. దేవునికి అపకీర్తిని తీసుకొచ్చే బిడలుగా మనం ఉండకూడదు. దేవుని నామము మన ద్వారా దూషింపబడకున్నట్లు మన ప్రవర్తన ద్వారా దేవుని నామానికి మనము మహిమను తీసుకురావాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా నీవు జీవించుచున్నావని పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడవే. అంటే మన క్రియలు సరిగా లేకపోతే మనం ఎంత బ్రతుకు బ్రతికినా, మనం ఎన్ని చేసినా మనము మృతులమే అని ప్రభు చెప్తున్నాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా మంచి పేరును కలిగి మనము సమాజములో దేవుని పిల్లలము గనుక దేవునికి మహిమను మనము తీసుకురావలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనాన్ని చదువు. ఆ కాలమున మీరు చూచుచుండగా నేను మిమ్మును చెరలో నుండి రప్పించి మిమ్మును సమకూర్చిన తరువాత మిమ్మును నడిపింతును. నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవాకు. నడవడిక సరిగా ఉంటదో, మన క్రియలు సరిగా ఉంటాయో, మనము దేవుని యందు భయము కలిగి జీవిస్తామో, దేవుడు మన మీద దృష్టి ఉంచి జనులందరిలో కూడా దేవుడు మనకి మంచి పేరును దేవుడు రప్పిస్తాను అని వాగ్దానము చేస్తున్నట్లుగా అటు మంచి పేరును కలిగి జీవిందాము. అలాగూ జీవించడానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ఉదయకాలము వారు చేయు ప్రతి ప్రయత్నములో జయమును కలగచేయమని, ప్రతి ఒక్కరు మంచి పేరు కలిగి జీవించగలుగునట్లు అటి దైవ భయము, అటి నీతియుక్తమైన జీవితమును మాకందరికీ ప్రసాదించమని, మా క్రియలను మేము సరిచేసుకుని ఈ మార్గములో జీవించగలుగునట్లు అటి ఉన్నతమైన కృప మాకందరికీ దయచేయమని ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరి పక్షంగా ప్రార్థిస్తుండగా బలహీనులను మీరు ముట్టి స్వస్థపరచమని, ప్రతి ఒక్కరి జీవితంలో మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును వీటన్నిటి అన్నిటికంటే మంచి పేరును మేము పొందుకోగలిగిన కృప మాకు దయచేయమని, ఆ నిత్యత్వము చేరు వరకు మీరే మాకు తోడుండి నడిపించమని యేసు నామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.